ఎట్లా ఉంది congress 7 నెలల పాలన ఎట్లా ఉంది? రుణమాఫీ అంటున్నారు. గతంలో 39,000 కోట్లు చేస్తామన్నారు. ఇప్పుడేమో కుదించి 31,000 కోట్లకు, అదేవిధంగా అందులో కూడా షరతులు విధించినారు. ఏం చెప్తారు సార్?
31 లేదు, 30 లేదు, 3,000 లేవు. ఏం కలబడ్డది అక్కడ? దివాలా తీసిన కంపెనీ ఆయనే చెప్తాను కదా, మేము ఏదో లంక బిందెలని వస్తే ఖాళీ బిందెలు అయిపోయినాయి, మేము కనీసం మాకు రోజువారీ ఖర్చులకు వెళ్తలేదని ఆయనే అప్పులు చేయడానికి పోయిండు, వరల్డ్ బ్యాంకు పోయిండు. వాళ్ళు మూతి పనులు రాలేటట్టు ఎవర్రా బేకుం నాయనలారా, వాడు బుద్ధి ఉన్నోడా, తెలివి ఉన్నోడా, వాడు చీఫ్ సెక్రటరీ ఎవడు, ముఖ్యమంత్రి ఎవడు, మంత్రి ఎవడు, అసలు వాడికి ఏమైనా బుద్ధి ఉన్నదా, అప్పు అడిగేటప్పుడు ఎట్లా అడగాలి అప్పు అని వరల్డ్ బ్యాంక్ ఎవడు చివాటు పెడితే మూతి పళ్ళు రాలి దిక్కుమాలిన బతుకైపోయింది. ఇప్పుడు 50,000 కోట్లకు అప్పు అడిగిండు. అడిగితే నువ్వు దేనికి అప్పు కావాలంటావు, ఎందుకోసం, ఇది ఏం చేస్తావు, ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెడతావా, లేకపోతే ఏమన్నా తిరిగి మీ ప్రభుత్వానికి లాభం కల్పించే అంశం ఏమన్నా ఉందానంటే, లేదు లేదు మాకు రుణమాఫీ కావాలా, రైతు బంధుకు కావాలా, ఇంకే దేనికో కావాలా అని అంటే వాళ్ళ ముందు వీళ్ళు అసలు పిచ్చోళ్ళు లెక్క అయిపోయారు వీళ్ళు. ఎవడు ఇటువంటి వాడు ఎట్లా ముఖ్యమంత్రి అయిండు, ఇటువంటి వాడు ఎట్లున్నాడు చీఫ్ సెక్రటరీ అని అంటున్నారు.
ఓకే.
అది వీళ్ళ బతుకు. ఎవడిస్తాడు అప్పు వీళ్ళకి? వీళ్ళు ఏమనుకున్నారంటే మొత్తం వాళ్ళకి మనం మా గ్యారంటీ ఇస్తే సరిపోదా, వానికి కావాల్సిన గ్యారంటీ కదా అని మొత్తం భూములు ఆస్తులు అన్నీ, ప్రభుత్వ భూములు ప్రభుత్వ ఆస్తులన్నిటి తాకట్టు పెట్టడానికి డాక్యుమెంట్ తీసుకుపోయి ఆడ పడేసిండ్రు. ఓరి వెధవల్లారా, నీ గ్యారంటీలు కాదురా, నీ భూములు కాదురా మాకు కావాల్సింది, నీవు తిరిగి అప్పు చెల్లించాలంటే ఎట్లా చెల్లిస్తావు చెప్పు.
ఓకే.
నీ భూములు మేమేం చేయాలా, మేమేం చేయాలా, నాలుక గొక్కడానికి కూడా పనికిరావురా నాయనా, ముడ్డి తుడుచుకోవడానికి కూడా సరిపోదురా అని వాడు అంటాడు. ఏం చేస్తారు వీళ్ళు? ఎవడిస్తాడు వీళ్ళకి అప్పు? అప్పు తెచ్చుకునే తెలివి లేని వాళ్ళు వీళ్ళు, వీళ్ళ మనసులు, వీళ్ళ పాలన చేసేది. ఎందుకు ఇట్లా బేకు ముచ్చట్లన్నీ మాట్లాడేది? ప్రజలు అసలు నిన్ను అప్పు తెచ్చి పప్పు కూడు పెట్టమని ప్రజలు ఎవడన్నా అడిగిండా? ఎవడు చెప్పిండు నీకు? మాకు రుణమాఫీ చెయ్యి, మా పెన్షన్లు ఇయ్యి, మా రైతు బంధు ఇయ్యి, మాకు రైతు భరోసా ఇయ్యి, మాకు పనికి మళ్ళీ పని చేయమని ఎవడన్నా అడిగిండా? ఓరు వెధవల్లారా, మా గత ప్రభుత్వం చేసిన తప్పులు చేయకుంటే చాలరా అని చెప్తాండ్రు.
ఓకే.
గత ప్రభుత్వం అన్యాక్రాంతం చేసిన భూముల్ని కాపాడండి అని చెప్తున్నారు.
గై చేయమంటే వీళ్ళేమో ఉత్తగా బేకు ముచ్చట చెప్పుకుంటూ, బేకారు ముచ్చట చెప్పుకుంటూ, ఎవడు అడుగుతుండి అసలు? ప్రజలు ఎవడన్నా వచ్చి ఎవడన్నా అడిగిండా మా స్కూల్లో ఏం బాగు చెయ్యి, మా హాస్పిటల్ బాగు చెయ్యి, అరే ఉన్నంతలో ఏదన్నా చేయరా నాయన అని అడుగుతున్నారు. కానీ ఈ దిక్కుమాల పని చేయమని ఎవడన్నా అడిగిండా? రాస్తారోకోలు చేసిండా? ధర్నాలు చేసిండా? వాళ్ళ పార్టీ వాళ్ళే అరే నాయనా ఇటువంటి బేకు పనులు చేయకు, పార్టీలు ఫిరాయించి వేరే పార్టీ వాళ్ళని తీసుకురావద్దని వాళ్ళు ఊర్లలోంచి నియోజకవర్గాల్లోంచి వాళ్ళు హైదరాబాద్కి వచ్చి ధర్నాలు చేస్తారు. సిగ్గుండాల వీళ్ళకి? సొంత పార్టీ వాళ్ళు వచ్చి ఆయా నియోజకవర్గాల నుంచి ఆ నాయకులు, సర్పంచ్, ఎంపీటీసీలు, ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు వచ్చి
వాళ్ళే అట్లా అంటుంటే అంతర్గత స్వేచ్ఛ అంటున్నారు వాళ్ళు.
ఏం స్వేచ్ఛ?
Congress లో అంతర్గత స్వేచ్ఛ ఎక్కువ అని చెప్తున్నారు.
అవును, స్వేచ్ఛ నువ్వు మరి కాపాడుతున్నావా? స్వేచ్ఛకు ఏమైనా విలువిస్తున్నావా? వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుతున్నావా? వాళ్ళు చెప్పేది ఏమైనా వింటున్నావా? స్వేచ్ఛకు ఏం విలువ ఉంది అక్కడ?
ఓకే.
రేపు నిన్ను అంతే మాత్రం మరి స్వేచ్ఛని ఎందుకు ఒప్పుకుంటలేవు? కేసులు ఎందుకు పెట్టుతావు? వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీద ముఖం చూపెట్టి వాళ్ళతో ఎందుకు మాట్లాడతలేవు? ఎందుకు మాట్లాడతలేవు?
ఓకే.
వాళ్ళు వచ్చి రేపు ఎలా మడా నిన్ను దంతారు, అంగిలా కూడా తీసి రోడ్ల మీద బండ పెడతారు. మరి బ్రహ్మాండంగా మా కార్యకర్తలు స్వేచ్ఛగా మమ్మల్ని ముద్దు పెట్టుకున్నారని ఎందుకో చెప్పరు. మరి కేసులు ఎందుకో పెట్టిస్తావు? నీ చుట్టూ వందల మంది పోలీసులు ఎందుకు రారా మీకు? ఓ వెధవల్లారా, మీకు పోలీసులు ఎందుకు? మీకు లాఠీలు ఎందుకు? తుపాకులు ఎందుకు? స్వేచ్ఛగా రానియాల కదా, ఒక్కనే రానియరు ఎందుకు మరి? మాటలు చెప్పడం బంద్ చేయండి.
ఓకే.
ఈ మాటల గారడితోటి ఏం పని కావు.